అంబానీ ఫ్యామిలీలో జరిగిన ప్రీ వెడ్డింగ్ వేడుకలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. Anant Ambani Radhika Merchant pre wedding వేడుకలు ఓ సంబరంగా జరిగాయి. మూడు రోజుల పాటు జరిగిన ఈ వేడుకలపై ఇప్పటికీ దేశమంతా చర్చించుకుంటోంది. రోజుకు ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వస్తూ సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. భారతదేశ కుబేరుడి కుమారుడి ప్రీ వెడ్డింగ్ వేడుకలకు ప్రపంచంలోని అతిరథ మహారథులందరూ తరలివచ్చారు. ఇక అంబానీ ఫ్యామిలీ కూడా తమ స్టేటస్ కు తగ్గ రేంజ్ లో ఈ వేడుకలను సూపర్ లగ్జరియస్ అరేంజ్మెంట్స్ చేసింది. ప్రీ వెడ్డింగ్ కు వచ్చిన అతిథుల కోసం అంబానీ అందించిన లగ్జరీల గురించి తెలిసి నెటిజన్లు నోరెళ్లబెడుతున్నారు. ఈ ఈవెంట్ కు వచ్చిన అతిథుల కోసం అంబానీ ఫ్యామిలీ విలాసవంతమైన ప్రత్యేకమైన సేవలను ఏర్పాటు చేసింది. ముంబై, ఢిల్లీ నుంచి జామ్నగర్ కు చార్టర్డ్ విమానాలు, ప్రపంచ స్థాయి షెఫ్లు, వార్డ్రోబ్ సేవలు, అతిథుల కోసం విలాసవంతమైన కార్లు, ఖరీదైన గుడారాలు ఏర్పాటు చేశారు. జామ్నగర్ విమానాశ్రయం నుంచి Ambani grand Reliance green complex కు అతిథులు వెళ్లడానికి అంబానీలు రోల్స్ రాయిస్, రేంజ్ రోవర్, బిఎండబ్ల్యూలతో సహా లగ్జరీ కార్లను కూడా అందించారు. ప్రీ వెడ్డింగ్ పార్టీకి హాజరయ్యే అతిథులకు లాండ్రీ, ఎక్స్ప్రెస్ బట్టలు, చీరలు, హెయిర్ స్టైలిస్టులు, మేకప్ ఆర్టిస్టులతో సహా ఎన్నో రకాల సేవలను అందించారు. ఇక Anant Ambani Radhika Merchant pre wedding కు వస్తున్న వివిఐపీలకు అంబానీ ఫ్యామిలీ రిటర్న్ గిఫ్ట్స్ కూడా అందించింది. ఇవే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. వచ్చిన గెస్ట్లకే ఇంత గ్రాండ్ గా రిచ్ అరేంజ్మెంట్స్ చేశారంటే రిటర్న్ గిఫ్ట్లు కూడా అంతే ఖరీదైనవై ఉంటాయని అంతా అనుకున్నారు. కానీ ఇక్కడే నీతా అంబానీ మరోసారి తన ప్రత్యేకతను చాటుకున్నారు. ఆమె తన ప్రత్యేక చొరవతో స్పెషల్ గిఫ్ట్లు తయారు చేయించారు. అవే మైనపు దీపాలు. ఎంతో అపురూపంగా తీర్చిదిద్దిన ఈ మైనపు దీపాలను మహాబలేశ్వర్కు చెందిన కళాకారులు ఎంతో అద్భుతంగా తయారు చేశారు. ఇక్కడ ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఈ కళాకారులకు కళ్ళు కేవలం పది శాతం మాత్రమే కనబడతాయి. కొందరు పూర్తిగా అంధులు. అలా విధి వంచితులైన వారి చేతుల్లో ఆ మైనపు దీపాలు రూపుదిద్దుకున్నాయి. కొలనులో విచ్చుకున్న తామర పుష్పాల్లా వీటిని తయారు చేశారు. దృష్టిలోప కళాకారులు రూపొందించిన ఈ దివ్వెలే పెళ్లికి వచ్చిన అతిథులకు రిటర్న్ గిఫ్ట్ గా అందించింది. అంబానీ ఫ్యామిలీ ప్రధాని మోదీ రెండు వేల పద్నాలుగులో ప్రారంభించిన మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో భాగంగా మహాబలేశ్వర్లో ఈ మైనపు దీపాలు తయారు చేస్తున్నారు. వీరిని మరింత ప్రోత్సహించాలనే ఉద్దేశంతో అంబానీ ఫ్యామిలీ దృష్టిలోప కళాకారులకు ఆర్డర్ ఇచ్చారట. వారు తయారు చేసిన మైనపు దీపాలే ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ గా దేశ విదేశాలకు వెళ్లాయి. ఈ విషయం తెలిసి అంబానీ ఫ్యామిలీపై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. అంబానీ ఫ్యామిలీ సంపద విషయంలోనే కాదు, మంచి మనసున్న వ్యక్తులుగాను మొదటి స్థానంలో ఉన్నారంటూ కామెంట్లు పెడుతున్నారు.